తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. ఇక లోక్సభ ఎన్నికల్లో నిమిషం కూడా తీరిక లేకుండా ప్రచారాన్ని నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈ రకమైన పోలీసుల చర్యలు శరాఘాతంగా పరిణమించాయని చెప్పవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ట్విట్టర్ హ్యాండిల్లో అమిత్ షా గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అమిత్ షా పోస్టర్ను కూడా ఒకటి వీడియోను కూడా అందులో పోస్ట్ చేశారు అనే కోణంలో ఇది సమంజసం కాదు, ఇది చట్టరీత్యా నేరం అనే కోణంలో ఢిల్లీ పోలీసులు తెలంగాణ ముఖ్యమంత్రిని వివరణ అడిగిన సందర్భం. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ రావాల్సిందిగా సమన్లు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మే 1వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డీజీపీని అట్లాగే తెలంగాణ సిఎస్ని కూడా ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలి అని చెప్పి సమన్లు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అసలే ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది తెలంగాణలో. అయితే ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ ఇట్లాంటి అసందర్భ పోస్టులు కానీ ఒక రాజకీయ నాయకుల మీద పెట్టకూడదు, కమెంట్ చేయకూడదు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి పబ్లిక్గా తమ ట్విట్టర్ హ్యాండిల్లో అమిత్ షా గురించే, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గురించే తప్పుడు సమాచారాన్ని పోస్ట్ చేసి తప్పుడు ప్రచారం కల్పిస్తున్నందుకు గాను సమన్లు జారీ చేసినట్లు కూడా ఢిల్లీ పోలీసులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఎవరు ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఈ పోస్ట్ను ఎవరు తెలంగాణ పీసీసీ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు అనే కోణంలో కూడా విచారణ జరుగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి, ఆయనకు ఖచ్చితంగా సమన్లు జారీ అవుతారు, ఆయనే బాధ్యత వహించాలి కాబట్టి ఆయనే ఈ ట్విట్టర్ హ్యాండిల్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆయన ముందుకు తీసుకువెళ్లాల్సి ఉంది. కాబట్టి ఎందుకు ఈ తప్పు జరిగింది, ఏం చెప్తారు, ఎవరి ద్వారా జరిగింది, ముఖ్యంగా ఆయనను బాధ్యుడిని చేస్తూ ఢిల్లీ పోలీసులు ఆయనకు సమన్లు అయితే జారీ చేశారు. మే 1వ తారీఖున ఆయన ఢిల్లీ వెళ్ళి ఎందుకు ఈ పొరపాటు జరిగింది, ఎవరు దీన్ని హ్యాండిల్ చేశారు, ఇలాంటి పోస్టులు తన దృష్టికి వచ్చాయా రాలేదా అనే కోణంలో కూడా వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఏమరపాటుగా జరిగిన తప్ప లేకపోతే కావాలని చేసిన తప్ప అనే కోణంలో కూడా పోలీసులు విచారిస్తారు. కాబట్టి దాన్ని నేరం అంగీకరిస్తారా లేదా అనే దాన్ని ఆ అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇదే విషయంలో ఇక తెలంగాణ డీజీపీ అట్లాగే సిఎస్ను కూడా పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఒక యూనియన్ మంత్రిగా ఉన్న అమిత్ షా మీద ఇలాంటి చౌకబారు ప్రచారాలు చేయడం సమంజసం కాదు అనే కోణంలో కూడా విచారించే అవకాశం ఉంది. మొత్తానికైతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇదొక కుదుపుగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే ఈ రకమైన సమన్లు జారీ చేస్తే మిగతా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్న రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటనే కోణంలో గాంధీ భవన్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మే 1వ తారీఖున అంటే ఎల్లుండి ఇక రేవంత్ రెడ్డి అట్లాగే ముఖ్యమంత్రిగా ఉన్న పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి అట్లాగే సిఎస్ డీజీపీ వీళ్ళు ముగ్గురు కూడా ఢిల్లీ వెళ్లాల్సి ఉంటుంది. ఢిల్లీ పోలీసుల ముందు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పొరపాటు ఎందుకు జరిగిందో వివరణ ఇవ్వాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఎప్పుడైతే సమన్లు జారీ అయ్యాయో ఈ సమన్ల వెనుక ఏముంది, ఎవరి హస్తం ఉంది, ఏ లక్ష్యం ఉంది అనే కోణంలో తెలంగాణ కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.